ఇది నేను మీ నాన్నకి ఇచ్చిన డబ్బుగా తీసుకోవటం లేదు నీ అభిమానాన్ని ఎదుర్క్కోవడానికి నువ్వు ఇచ్చిన డబ్బుగా తీసుకుంటున్నాను మీకు విషయం తెలుసా మీ బావ అతని చర్యలు ఈ ఊర్లోనే ఉంటున్నారు తెలుసా తెలుసా చెప్పానుగా నా వాళ్ళందరూ నా చుట్టూనే ఉన్నారు కొందరు చెప్పుకోలేని స్థితిలో ఉన్నారు కొందరు చెప్పకూడని స్థితిలో ఉన్నారు నేను మా బావంటున్న ఇంట్లోనే ఉంటున్నానండి మరి మీ బావకి నువ్వెవరు తినరా నేనే చెప్పలేదు ఏమ్మా అతను నా భావం తెలిసేసరికి అతను ఇంకో అమ్మాయిని ప్రేమిస్తున్నాడని తెలిసింది నేను నేను తెలిస్తే అంతా తారుమారయ్యే ప్రమాదం ఉంది అందుకే నిజాన్ని దాచిపెట్టాను నాకు ఎంత కష్టం కలిగినా హాయిగా భరించగలను కానీ నా వల్ల ఇతరుల కష్టం కలగడం ఒక్క క్షణం కూడా భరించలేను అంతా సక్రమంగా జరిగాక నిజాన్ని నేనే చెప్తాను అంతవరకు ఈ స్వప్ననే స్వప్నగానే ఉండిపోనివ్వండి వస్తాను సార్ హలో ఏరుటి వచ్చారు కూర్చోండి ఇప్పుడే తల స్నానం చేశాను పెద్ద బరువు దిగిపోయినట్టుంది తల స్నానం చేస్తే తల బరువు దిగిపోతుంది మరి మనసులో బరువు మర్చిపోతే మాయమైపోతుంది మర్చిపోవడం బాధ్యత గల మనసు లక్షణం కాదు మర్చిపోమన్నది బాధ్యతని కాదు బరువుని కూర్చోండి సారీ కూర్చునే మనస్ లేదు ఏ కూర్చోలేనంత కష్టమే వచ్చింది మీకు కొంప తీసి హీరోతో గానీ పోట్లాడారా లేక హీరో గారు మీతో పోట్లాడారా ఓ చిన్న కథ చెప్తాను ముగింపేమిటో చెప్తారా ముగింపు లేని కథ అయితే అలాగే చెప్తాను అనగనగా ఓ గోరింక దాన్ని మనస్ఫూర్తిగా ప్రేమించిన ఓ చిలకమ్మ చిన్నప్పుడే ఆ చిలకమ్మ గోరింక ఒక తుఫాన్ వచ్చి విడిపోయాయి గోరింక కోసం చిలకమ్మ వెతుకుతుంది చిలకమ్మ కోసం గోరింక ఎదురు దేశ దేశదేశాలు తిరుగుతూ ఆ చిలకమ్మ చివరికి గోరింక ఉన్న చెట్టు మీదే గూడు పెట్టుకుంది అయినా గోరింక పట్టించుకోలేదు పాపం గోరింక ఆ విషయం తెలియదు ంక ఆ విషయం తెలియదని మీకెలా తెలుసు కొన్ని కథలకి ఎప్పుడు ఎక్కడ మలుపు తిరుగుతుందో నేను అడిగింది మలుపుల గురించి కాదు ముగింపు గురించి నేను ఆలోచించేది ముగింపు గురించి కాదు అసలు కథ ఏమిటా అని మీరెవరో మీ కథ ఏమిటో తెలుసుకునే వచ్చాను మరి చిలకమ్మ గోరింక అనే కన్ఫ్యూషన్ ఎందుకో కమ్ టు శ్రీనివాస్ మీ భావన తెలుసుకోడా అతనితో నిజం ఎందుకు చెప్పలేదు నేను చెప్పే టైంకి అతను మిమ్మల్ని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడన్న నిజం తెలిసింది కాబట్టి ఇప్పుడు నిజం చెప్పి మనసు పాడు చేయడం ప్రయోజనం లేదు కాబట్టి అతని మీద మీకు హక్కు అధికారంతో సాధించుకోవడానికి ఇదేం దస్తావేజుల మీద రాసిన ఆస్తి కాదే మరొకరికిచ్చిన మనసు ప్రేమించడం అనేది రెండు మనసుల మధ్య ఆ మనుషులకు కూడా తెలియకుండా జరిగిపోయే కళ్యాణం ఈ కథకు ముగింపిదే కాదు వ్యక్తిత్వం అనే కలవులో మానవత్వం అనే సిరా పోసి ముగింపు ఇంకోలా నేను రాస్తాను ఈ శుభలేఖ మీద నువ్వు రాసినట్టే ఇదే ముహూర్తానికి మీ ఇద్దరికి పెళ్లి జరుగుతుంది ఇదేమన్నా బొమ్మల పెళ్ళా బొమ్మలు మార్చడానికి అయినా నా మీద నిర్ణయం తీసుకునే హక్కు మీకెవరిచ్చారు నేను ఒప్పుకోను ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఈ కథకు నేను రాయబోయే ముగింపు ఇదే మీ ఇద్దరు పెళ్లి నేను జరిపిస్తాను చిన్నప్పుడు చిరిగిపోయిన మీ జీవితాల్ని నా చేతులతోనే ఒకటి చేస్తాను లలిత గారా నేను చల్లని పాత టిక్కెట్ను గతం అనే ఫ్రేమ్ లో నన్ను జ్ఞాపకంగానే ఉండిపోనివ్వండి ఒకసారి నేను ట్రైన్ మిస్ అయ్యాను మరొకరు ట్రైన్ మిస్ అవ్వడం నాకు ఇష్టం లేదు ఒకప్పుడు మీరు ట్రైన్ మిస్ అయ్యారు కానీ ఇప్పుడు ట్రైన్ మిమ్మల్ని మిస్ కాబోతుంది అలా జరగనివ్వను మీరు అనుకున్నట్టు నేను జరగనివ్వను నిండు మనసుతో చేసే పని తప్పకుండా జరుగుతుంది నిండు మనసుతో కాదు మనసు చంపుకుని చేస్తున్న పని కాదు మమ్మ తల్ని కలపడం కోసం చేస్తున్న పని ఆ త్యాగం నాకు అక్కర్లేదు ఇది త్యాగం కాదు పరిష్కారం నేను నవ్వడం కోసం మీరు ఏడవడమేనా పరిష్కారం లలిత గారు ఒకసారి చెప్పాను గుర్తుందా జీవితం అనే స్కూల్లో దురదృష్టం అనే మాస్టారు పరిస్థితులనే బెత్తంతో కొట్టారని కానీ ఇప్పుడు అదృష్టం అనే మాస్టారు తల వంచి తాళి కట్టించుకోమంటే తల వంచక తప్పదుగా నేనెవ్వరికి తల వంచను చూస్తాను నాలుగు నిమిషాల్లో ఈ నిజం అందరికి చెప్పేస్తాను మూడో నిమిషం మొదటి సెకండ్ లో నేను శవంగా మారతాను అవును చిన్నప్పుడు మా బావ కోసం ఒక చంపడానికే వెనకాల లేదు ఇప్పుడు నేను చావడం చాలా సులువు అదే అదే నేను చెప్పేది ఆయన కోసం ప్రాణాలు తీయగలిగేంత ధైర్యం ప్రాణాలు పోగొట్టుకునేంత గొప్పతనం నీది నా ప్రేమ కంటే నీ ఆరాధన చాలా గొప్పది నీ ఆరాధన ముందు నా ప్రేమ చాలా చిన్నదే అనవసరంగా ఆవేశపడకు నవ్ ద బాల్ ఇస్ ఇన్ మై కోర్ట్ బాబాయ్ బాబాయ్ ఏంటి బాబాయ్ అందరు ఇక్కడే ఉన్నారు బట్టలు కొట్లో చెప్పేసి వచ్చాను మీరంతా బట్టలు ఎప్పుడు తీసుకుంటారు సెలక్షన్ అంతా లలితదే ఏంటి అందరు అలా ఉన్నారు లలిత ఎక్కడ లలిత లలిత ఇక్కడ లేదురా లేదా ఎక్కడికి వెళ్ళింది ఇంట్లోంచి వెళ్ళిపోయింది వెళ్ళిపోయిందా ఏం జరిగింది ఎక్కడికి వెళ్ళింది ఇక్కడ ఏం జరగలేదురా అయితే వెళ్ళిపోతే ఎందుకు ఊరుకున్నారు ఆపలేకపోయారా ఆపడానికి ప్రయత్నించానురా తనకి ఇక్కడ ఉండవు ఇష్టం లేదని మాత్రం సమాధానం చెప్పింది ఎందుకు ఇష్టం లేదని అడిగే బాధ్యతే తప్ప ఆపగలిగే హక్కు ఎవరికీ లేదు నీ ఒక్కడికే ఉంది తేల్చుకోవాల్సింది నువ్వు ఎక్కడికెళ్ళింది ఏమటేను మాట్లాడేది నీకేమైనా పిచ్చె కింద వీట్లో వచ్చిన పెళ్లిని కాదంటావా అసలు కారణం ఏమిటో చెప్పవే మీరిద్దరు ఏమైనా గొడవ పడ్డారా నేను వెళ్ళి అబ్బాయితో మాట్లాడతాను ప్లీజ్ అక్క నన్నేమి అడగో ఇందులో ఎవరు తప్పు లేదు ఇలా జరగాలి అంతే అందుకే నిర్ణయం తీసుకున్నాను అంతకంటే కారణం నన్నేమి అడగొద్దు నేను అడుగుతున్నాను మన ఇద్దరం విడిపోటానికి కారణం నీకు తెలియాలి లేదా నాకు తెలియాలి చెప్పు కారణం కారణం ఎవరు చేయగలిగిందేమీ లేదు ఇది కేవలం నా వ్యక్తిగత నిర్ణయం వ్యక్తిగత నిర్ణయం అన్నంత మాత్రం నువ్వు తప్పించుకోలేవు ఎవరో నీ మనసు చడగొట్టుంటారు చెప్పుడు మాటలు వినేటంత తెలుగు తక్కువ దాన్ని కాదు అయితే నువ్వు నన్ను ప్రేమించావా లేదా మరి పెళ్లి వద్దంటానికి కారణం నేనేమైనా తప్పు చేశానా నువ్వు తప్పు చేయకూడదని నిర్ణయం తీసుకున్నాను తప్పు నీ బాధ్యత నీ ముందే ఉంది అది నెరవేర్చడానికి మన పెళ్లి అడ్డుగా ఉంది అందుకు నా మనసు ఒప్పుకోలేదు ఉడుపు కథ వేస్తున్నావా జీవితం కథలా ఉన్నప్పుడు నాలాంటి వాళ్ళ జీవితం పొడుపు కథే అవుతుంది లలిత నా ఏదో అనుమానంతో అలా చేస్తున్నావు అనుకుంటున్నాం కాదు మరి ఎందుకు వచ్చా చెప్పు చెప్పు దయచేసి నన్ను ఎవరు ఏమి అడకండి ఎవరికి నేను సమాధానం చెప్పలేను నా బాధలు నా నిర్ణయాలు అన్ని నాలోనే ఉంచండి చూడు లలిత నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నావో ఎందుకు తీసుకున్నావో నాకు అనవసరం ఎల్లుండి ఆఖరి ప్రోగ్రామ్ లోగా దానికి కారణం చెప్పాలి అది నిజంగానే నాదే తప్పైతే ఈ మార్గం నుంచి నేనే తప్పుకుంటాను ఒడుపు కథలాగే ఇంకా నిజాన్ని మిగిల్చావో నేను ఈడ్చికెళ్ళి పెళ్లి పేటల మీద నీ మేడలో మూడు మూడు వేస్తాను ఇది మాత్రం నిజం మైండెడ్ హర హర మహదేవ శంభో శంకర ఇది కళ నిజమా లేక అరే వైష్ణువ మాయాస్తుంది రేదర వీడి దగ్గర తాగుడు వాసనే వస్తుంది నువ్వు కట్టుకున్న చీర రంగు కూడా తెలుస్తుంది కనుక ఇది కల కాదు నిజమే ఇప్పుడు చెప్పు నేను నీకు ఏం చెయ్యాలి చెయ్యకపోతే నా పేరు ఎల్లుండే శ్రీనివాస్ కు నాకు పెళ్లి అందుకే నేను చిక్కిపోయాను ఇప్పుడు ఈ పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు మరి మొన్నటి వరకు మీరిద్దరు ఆడారు పాడారు డాన్సులు చేశారు మరి మళ్ళీ ఈ మధ్యలో లంబోదరం గారు శ్రీనివాస్ కి నాకు ఈ పెళ్లి జరగకూడదు నాకంత అయోమయంగా ఉంది వద్దంటే నమ్మనా రాధ కృష్ణు నిజం నిజమనుకోనా ఈ రోజున ఏప్రిల్ మొదటి తారీఖు కూడా కాదే నేను ఏప్రిల్ పురవడానికి ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ పెళ్లి జరగకూడదు అది మీ ఒక్కరి వల్లే సాధ్యం తెలిసి మీ దగ్గరకు వచ్చాను హ్రహరమ దేవ భూ శంకర ఇది కోరిక గుళ్ళు కడుతున్నావు చందాలు ఇవ్వండి బళ్ళు పెడుతున్నావు డొనేషన్లు ఇవ్వండి పెళ్లి చేసుకుంటున్నావు డబ్బులు ఇవ్వండి అన్న వాళ్ళని నేను చూశాను తప్ప పెళ్లి చెడుగొట్టండి అన్న వాళ్ళు సరిగా చూస్తున్నాను ఇట్స్ ఆల్ రైట్ వెయ్యి చెప్పి ఒక్క పెళ్లి చేయడం కష్టం కానీ ఒక్క పద్ధం చెప్పి వెయ్యి పెళ్లిళ్ళు చెడగొట్టడం చాలా సులభం వా వా గుడ్డు పగలగొట్టగలం కానీ మనం పెట్టగలమా పెట్టలేము రేపు మీరిద్దరూ ఇచ్చే ఆఖరి ప్రోగ్రాం మొదలయ్యేసరికి మీ ఇద్దరిని వేరు మధ్యలో నేను దూరిపోతాను ప్రోగ్రాం అయిన వెంటనే నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి చెప్పండి రేపు ప్రోగ్రాం అయిన వెంటనే హాలు బయట నీ కోసం ఓ తెల్లటి కారాగుంటుంది నువ్వు దాన్ని ఎక్కావనుకో అది సరాసరి నా గెస్ట్ హౌస్ కు తీసుకొస్తుంది ఇప్పుడు చెబుతాను నువ్వు నాకు ఏ రూపంలో ప్రతిఫలం ఇవ్వాలో అంతా జరిగాక ఇవ్వలేదనుకో స్టేజీ ఎక్కి బైకు పట్టుకుని నువ్వు ఇదంతా నా చేత నాటకం వాడించావని వాడితో చెప్పి వాడి చేత నీకు మూడు ముళ్ళు వేయిస్తాను అప్పుడు నేను కూడా వేస్తాను నేనెత్తిన అచ్చింతలు పడింది దుర్రుపిట్ట నా పుట్టలో దుర్రునా నిశాచరా ఏం సమాచారా ప్రోగ్రామ్స్ కరెక్ట్ గా చూడు నేను జగమెరిగిన బ్రహ్మనుణ్ణి జంజమెందుకు అని నన్ను గురించి నేను చెప్పుకోవడం లేదు అయినా చిరంజీవి శ్రీనివాస్కి నేను తెలుసు నాకు ఆయన తెలుసు అని మీ అందరికీ తెలుసు కనుక నేను మీ అందరికీ తెలిసినట్టే అది సరే ఎందుకు మాకు అర్థం నాకు చాలా కాలానికి పెళ్లి అవుతుంది మొట్టమొదటిసారిగా ఈ శుభలేఖలు మీకు ఇవ్వాలని వచ్చాను నాకు చాలా చాలా మంది పెద్దవాళ్ళు తెలుసు కానీ మీ ఇంటికే మొదట వచ్చానంటే పెళ్లి కూతురు మీ అందరికీ చాలా ఆత్మీయురాలు కనుక ఆ అమ్మాయి మీ అందరికీ కావలసింది కనుక అప్పుడు మీరందరూ నాకు కావలసిన వాళ్ళు కనుక ఇప్పుడు నేను మీ అందరికీ కావలసిన వాడి కనుక ఎక్కువగా మాట్లాడు పిలుపు వివాహ మహోత్సవము వరుడు చిరంజీవి బొక్కోలం భూతరం తీన బంధు ప్రజాబంధు రాజకీయ బంధు ప్రముఖ పారిశ్రామికవేత్త బంధు ఆత్మ బంధు వధు చిరంజీవి సౌభోగ్యవతిత పెళ్ళ ఏమిటా నువ్వు మాట్లాడేది రాయబారుల్ని చిన్న పిల్లల్ని శుభలేఖలు ఇవ్వడానికి వచ్చిన నాలాంటి బుద్ధిమంతుడైన పెళ్లి కొడుకుని దూషించకూడదని పెద్దలు వక్కానించారు తెలుసా ఈ పెళ్లికి లలిత తనే వచ్చి నీలాంటి అందగాడు ఈ తెలుగుదేశంలో లేడు అంది ఎలిజబెత్ టైలర్ ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా నేను ఏదో కాంప్రమైజ్ అయ్యి అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను మా శుభలేఖరు అందుకుని సకుటుంబ సఫరివారంగా విచ్చేసి వధూవులను నూతన వధువులను ఆశీర్వదించి మన పిత చంద్ర తమ్మురాది సత్కారములు గీకుని మమ్మల్ని ఆనందింపజే ప్రార్థన ఇట్లు మన ఇద్దరం మా జాకర ప్రోగ్రాం ఇప్పుడే ముగిసింది కానీ మన సమస్య మాత్రం అలాగే మిగిలిపోయింది మనద్దరం వెడిపోవటానికి కారణం నువ్వు చెబితే తప్ప నువ్వు కడుక్ కూడా ముందుకు వెళ్ళటానికి వెళ్ళలేదు కమా టెల్ మీ చీను నేను ఎవరికైనా సమాధానం చెప్పగలను కానీ నీ ఎదురుగా నిలబడి సమాధానం చెప్పే శక్తి నాకు లేదు సీను చీను పప్ప ముదిగిందిరా ఏంటి బాబాయ్ పప్ప నీకు ఏమైనా చెప్పిందా లేదు ఆ లంబోదర్ గారి కారులో వెళ్తుందిరా ఆ కారులో స్వప్న వెళ్ళిందా అవును నీకేమైనా చెప్పిందా ఆ కారులో వెళ్లాల్సింది స్వప్న కాదు నేను ఏం పోనేది కాదు పిన్నాళ్ళు నువ్వు ఎదురు చూస్తున్న సరోజ మషారా ఆల్రెడీ సరిగ్గా రెడీ మాట మీద నిలబడే మనిషి అండి అన్న మాట ప్రకారం వచ్చి కారెక్కింది ఓ అన్న పొలాన్ని తీసొచ్చేసాను అంతే దీని విట్టిన పాత్ర మరిపోయింది నేను మాట పడే రకం కాదు అలాంటే దగ్గర వస్తుంది ఇది లలిత స్వప్న కాదురామనాథలు నువ్వా ఎక్కినప్పుడు చూడలేదు ఇక్కడ తీసి చూడలేదు ఇప్పుడు మాత్రం పోయేదే ఉంది బాబు అది వచ్చేదాకా దీంతో సరసలాడి ఇప్పుడు వెళ్ళి అసలుగా అన్నట్టు నటు వచ్చేసాచరా ఇన్నాళ్లకు నువ్వు ఒక మంచి పని చేసావురా ఒకటి దెమ్మంటే రెండు వచ్చేలా చేసావురా వీళ్ళిద్దరి మధ్య ఏదో గూడి పుఠాని ఉంది వెళ్ళి తీసుకురాటీ అలాగే దేవరా ఇందులో మరెవరి ప్రమేయం లేదు నేను కావాలని వచ్చాను లలితను మాత్రం వదిలే ప్రోగ్రామ్ ఫిక్స్ అయ్యాక అనుకున్న టైంలో ఆడది నా పక్కన ఉండకపోతే చి నువ్వు మా వంశంలో తప్ప పుట్టావని మా తాత ముత్తాతలు వాళ్ళ తాత ముత్తాతలు కూడా కల్లోకొచ్చి లేపి మరీ తిడతారు అది కాదు నువ్వు నన్ను కోరుకున్నావు నేను నీకు లొంగిపోతున్నాను నేనేమైనా సరే లలితను మాత్రం వదిలే ఎలాగైనా శ్రీనివాస్కి లలితకి అనుకున్న ముహూర్తానికి పెళ్లి జరగాలి నువ్వేం చెప్పినా చేస్తాను పెళ్లి జరగడానికి వీల్లేదు అంటుంది లలిత నువ్వేం చెప్పినా నేను చేస్తాను ఆ పెళ్లి జరగాలి అంటుంది స్వప్న ఇది మిస్టరీయా హిస్టరీయా లేక హిస్టీరియానా లేదు నేను చిన్నప్పటి నుంచి మా బావ కోసమే బ్రతికాను ఎవడా బావా శ్రీనివాస్ నా సొంత బావ మా మేనత్త మేనమావలు జమీందార్ శ్రీధర్ గారిని కాపాడాలని పొలం చనిపోయారు అమ్మా సరోజ నా పేరు నీకెలా తెలుసు అమ్మా నేను నీ అమ్మేసి నేను దూరం చేస్తున్నాను దుర్మార్గుండా అమ్మా దుర్మార్గుండి బాబు బాబు మీకు దండం పెడతాను మీ కాళ్ళు అట్టుకుంటాను అది నా కన్న కూతురు బాబు ఏం చేయకండి వదిలేండి బాబు వదిలేండి భలే చెప్తున్నావురా అసలు నువ్వు నా దగ్గర తీసుకొచ్చి ఆడపిల్లలందరూ ఇటుక బిడ్డలు కాదురా ఎవరో ఒకరు కన్నబిడ్డలే అసలు ప్రాంతీసారా ఎందుకు కనిపెట్టారో తెలుసా ఇలాంటి పరిస్థితుల్లో ఉపశాంతికలుగా జీయడానికి ఈ సమాజంలో సెంటిమెంట్ అనవసరంగా బాధపడతా ఆత్మీయత అనురాగం ఏనాడో వదిలేసి నీ ప్రపంచంలో హాయిగా బ్రతుకుతున్న మనిషి ను మళ్ళీ అవి గుర్తు చేసుకో మత్తు దిగిపోతే ఈ సంఘటన చాలా భయంకరంగా కనబడుతుంది పుట్టగానే తల్లిదండ్రులు బిడ్డను ఉయ్యాల్లో వేస్తారా ఊహ తెలిసాక విద్యాబుద్ధులు చెప్పిస్తారా వయసు వచ్చాక పెళ్లి చేసి అత్తవారింటికి పంపిస్తారు కానీ నువ్వు ఇవేమీ చేయకపోయినా రోజు నలుగురు నీ కూతురుని అనుభవించడానికి ఒక వ్యభిచారణ కావడానికి పంపిస్తున్నావు నాన్న నువ్వు నేను తండ్రి కూతుళ్ళు అనే ఈ నిజం ఈ నాలుగు గోడల మధ్య చచ్చిపోని ప్రపంచానికి తెలిస్తే బంధాలకు అనుబంధాలకు మమకారాలకి మనుగడికి సంస్కారానికి సభ్యతకి ఉండదు నీ చేతులతో ఎంతో మంది ఆడపిల్లలు నీ గడప దాటించా నన్ను వాళ్ళల్లో ఒకళ్ళనుకుని నవ్వే ఏ బాధ ఉండదుకిత్స ఎప్పటికైనా నేను తండ్రిగా ప్రవర్తితో పోతే చేసిన పాపాలకి ఆ దేవుడు కూడా క్షమిత్త అసలు ఈ ప్రపంచంలో ప్రతి మాటకు అర్థం ఉంది అర్థం వెనుక అనర్థం ఉంది అనర్థం వెనుక వ్యర్థం ఉంది నాలాంటి వాడి ప్రతి మాటకు ప్రతిపదార్థం ఉంది ఎవరిన్ని గింతినా ఎవరిన్ని రంకెలు వేసినా శీలమని కొందరేచినా నా మాటలు అశ్లీలమని విమర్శించిన అన్ని రకాల పిట్టలు రెక్కలు టపటపా కొట్టుకుని ఆ పిట్ట కోసం ఈ పిట్ట ఈ పిట్ట కోసం ఆ పిట్ట రెండు రకాల పిట్టలు నా గూటికే చేరాయి మేమే చిరంజీవులం మా మాటే చిరంజీవి మా బాటే చిరంజీవి రావే చేయి నా బిడ్డకి అన్ డాయింగ్ చేయకురా ఏ నా బిడ్డ బంతు రాసేవని చేయకురా నా బిడ్డకి ఎన్జాయం చేయకండి రా నా బిడ్డకి డాన్ చేయండి బాబు బాబు నా బిడ్డకి అడ్డాయం చదివి పోతుండ్రు మీకు బాబు మామయ్య బాబు సీదు నన్ను చెబుచ్చబడు అడగండి రా నా బిడ్డరా స్వరూ చెక్కు మామయ్య చెప్పు పరమదేవ శంభో శంకర వీరులకి మే పని ఉండదా అసలు పని అయ్యాక రావచ్చుగా పానకంలో పొడకలాగా అడ్డుపడి రబస చేయడం ఇది ఇదనేమి పని ఇంకేం వల్లేదా రబస చేయటానికి కాదు రక్తి కట్టించడానికి వచ్చాను చూస్తావా నేను నువ్వు అనుకున్నంత చవట దద్దమ్మన కాదురా అంగ బలంలో రాజుని అర్థిక బలములో మహారాజుని పచ్చమట దత్తం పడారా వాణ్ణి చురుకు పిప్పిలాగా పిప్పి పిప్పి చేసి పచ్చడి కింద బాగా తంచింది దాని రూపం బాబాయ్ వీడిని ఆగరా నువ్వెందుకు ఆ నీచుని చంపి అరెస్ట్ అవుతావు ఆగు అవును బాబు వీడంత తేలిగ్గా సావటానికి వెళ్ళేది జైలు గోడల మధ్య కుళ్ళి కుళ్ళి సావాలి వీడి గుట్టుమట్టండి నాకు తెలుసు బాబు నేనే ఈ పోలీస్ స్టేషన్ లో అప్పచెప్పొస్తాను చిన్నవాడిపైనా నీకు చేతులు ఎత్తి మొక్కుతాను నా బిడ్డని క్షమించమని అడిగే అర్హత నాకు లేదు బాబు నేను చేసిన దుర్మార్గాల్ని మరిచిపోయి నా తప్పుల్ని క్షమించి నా బిడ్డని కాస్త ఆదరించు బాబు సరోజ నా మాట వినకుండా మొండితనంగా వెళ్ళిపోవడం ఏం బాగోలేదు ప్లీజ్ నా మాట విను ఆగిపో బావా తప్పు బాటసారికి కొంతసేపే ఆశ్రయం ఇవ్వాలి కానీ ఆగిపోమని చెప్పకూడదు నేను నీకేమి కాననేగా వెళ్ళిపోతున్నావు సెల్లి బావకు ప్రాణమైన నువ్వు నాకు ప్రాణమే బాధపడక ఏమయ్యా రిక్షాలు తీసుకురండి సరోజ అంకుల్ చీచి చీ ఏమిటి మీ కళ్ళల్లో కన్నీళ్ళ నూనూ అవన్నీ నాకే సొంతం ఇంకొకరి కళ్ళల్లో చూడడం నాకు ఇష్టం ఉండదు అందరికీ సమాధానం చెప్పావు నాకు కూడా సమాధానం చెప్పేళ్ళు